తిరుపతి శ్రీరంగము
ఉన్నారా
కలలోన దేవుడే పొడమాట ఎప్పడాయే,
కూడా ఎప్పడాయే
ఉన్నదన్న దేవుడు సంతానం భార్య అనే భర్త వాళ్ళన్న ఊత.
కూడా ఉన్నారా
తిరుపతి శ్రీరంగంలో మానంది కంచకేవర తుంగభద్ర వెనుకనేమి కాశీ విశ్వేశ్వరమైన ఢిల్లీ దాకా దియ్యత భారత భార్య అనే భర్త
వాళ్ళు ఉన్నారా
ఒక దేవుడు మిత్ర ఓడేవాడే పగ దేవుడు మిత్ర పరమోడే గుడి లేని ఊళ్ళరా
ఉన్నారా
బడి లేని ఊళ్ళరా
పళ్ళు కడతా ఉన్నారా
దానమే దానం ఎత్తా శంకునాది దానమే దానం ఎత్తా
ఉన్నారా
కలలోన దేవుడే కూడా మాట
ఎప్పుడా
తిరిగి తిరిగి భార్య భర్తలు ఊళ్ళు జాన కనుక ముళ్ళ జాన అయిపోతా ఉన్నదమ్మా. రాను రాను భార్య భర్తలు వస్తాను నడగడుగులోన ఊర్లేసిపోయిన పాడు మీద పోయిన పాడబడ్డ శివాశివుని గుడి ఉన్నదమ్మా. వచ్చేటిగా తల గుల్ల నల్ల చూడలే, గుల్ల నల్ల చూడలే తాను కల్లా చూసనా. అచ్చాక తల కనుక నేను ముత్యాల కన్నా చూడు గుల్ల కళ్ళ చూసాను. నువ్వెవరయ్యా?
అగో నేను కూడా నీ మొగన్నే.
నువ్వు కూడా మొగనేనా?
అగో ఆయన డ్యూటీ దిగడు, నేను డ్యూటీ ఎక్కినా.
వాడు ఎటు పోయా? లంబడి మొక్కడు. ఏం డ్యూటీ అన్నట్టు ఇది?
నువ్వు బస్సు అన్నట్టు, మేమంతా డ్రైవర్లం అన్నట్టు.
ఒకవేళ దిగితే
ఇంకోళ్ళు ఎక్కుడే.
అంటే బస్సుకు రెస్ట్ లేదు ఇక
బస్సుకు రెస్ట్ లేదు. ఆధార్ కార్డు వచ్చిన కాడ ఎక్కడ రెస్ట్ ఉన్నది?
అంతే. బస్ స్టాండ్కి వెళ్ళి బస్ స్టాండ్కి వెళ్ళిపోతాను. ఇదివరకు డిపో పోయేదావా?
బస్సు రేస్తుండే నీకు రేస్తుండదు.
అవు
ఇదివరకు డిపోకి పోయేది బస్సులని. ఇప్పుడు డిపో పోలే, తెల్లదాకా పొద్దున నడుతుంది.
అవు
ఆధార్ కార్డులు బాగా అయినాయి ఎత్తరు వాళ్ళు.
అవు
ఆధార్ కార్డు ఎక్కి ఎక్కడికంటే అక్కడికి పోయి ఓవర్లో గట్ల పోతాయా కన్నాదా?
మళ్ళీ అది ఓవర్లోడ్. ఏ ఏందే?
భయపడేంది?
అగో భయం కదా.
అయ్యో నేను మొగ్గు అంటావు, ఈడ మొగ్గు అన్నీ నేను మొగ అన్ని ఆడలు అనుకుని అలలంటే భయపడతారా?
అరే ఎంత మోగోడే. అయ్యో అయ్యో అరే ఎంతటి మొగోడైతే చీకట్లో తీసుకుపోయి భయపెడితే ఎవరైనా భయపడతారు.
అవును.
మొన్న పప్పుల ముత్తాలు ఉప్పు ఎక్కువైంది అవ్వ. పెద్దవ చెప్తును పొద్దుకంగా ముత్తాలు ఉప్పు ఎక్కువైంది. ఓ నేను మొగ్గు అన్ని, నేను మొగ్గు అన్ని ఎక్కడ లొల్లి అవుతుందా?
అక్కడ అంటే
మీరు ఆడలు అనుకుని అలలంటే భయపడతావా?
ఎవరైతేంది, ఆడలైతేంది, మొగోళ్ళు అయితేంది.
ఇట్రా నేను ఇక్కడ భయపడకు. మీరు భయపడతావా?
జొటముండా
నేను భయపడవా? మళ్ళా
జల్లు అనిపించి ఒక్కడేసారి మళ్ళా
ఆగు చెప్తాను. నువ్వెందుకు భయపడతావయ్యా?
ఏం చేస్తాను?
బొట్టు పెడతానయ్యా.
కాలుకున్న తుమ్మిసినా కొట్టు పెడతావే.
అడవిలో పోతాను, పీడో పిశాచం మీ వాళ్తుంది, నువ్వు దబ్బర పుట్టుకో అంటావు.
అవును.
నా పుత్తెలు, నా బొట్టు, నా బోనము, నా పూలు.
మెల్లగా.
అందుకనే ఈ బొట్టు పెట్టి ఈ బొట్టు కాపాడుకుంటాను అటు.
బాబా దీని మాట పట్టుకొని మీరు గిట్లా పెట్టారు, వాళ్ళు అందుకొని దిమ్మక్క దమ్మక్క గుద్దుతారు.
మరి ఎప్పుడురా నువ్వెప్పుడు చేస్తావు ఆ పని?
ఏ నేను పొద్దాక కొట్టనా?
ఎవరురా
నువ్వేం కొడతావురా? 90 ml తాగే బొక్క బొర్ర అంటావు. నిన్ను కొట్టాట ఏమన్నా?
తావిడ మొత్తం పని చేస్తే.
నాదా నా ఇక్కడ మొన్న కొడుకున్నావు. ఇక ఉండడా కర్ణాకర పెట్టుకోపోడే. అక్కడ చూడు.
అరే అక్కడ వాళ్ళందరూ కూకున్నారు, 10 మంది కూకున్నారు. వాళ్ళు నాకు అన్నలు అవుతారు, నీకు బావాలు అవుతారు.
పోయా వాళ్ళ మొక్కురి వాళ్ళ పెద్ద పెద్ద లింగాలు ఉన్నాయి.
ఎందుకురా? నీ లింగాలు చల్లకుండా వాళ్ళు ఎన్నడు కడిగిర్రో ఎన్నడు కడిగిర్రో.
ఆ లింగాల మొక్కిరానుకో తొందర సంతానవతి నీ భార్యకు.
అదే మరి నువ్వే మొక్కుతావురా.
నీ పిల్లని నాతోటి పంపి ఇద్దరు కలిసిపోయి మొక్కేస్తాం.
పోతావే?
తోలుతావే నువ్వు తోలినాక నేను పోనా మరి? కానీ అక్కడ కాదయ్యా, అటంత దూరం చూడండి.
అరే అల్లంత దూరం నానే. అగో ఇటొక్క బండి ఉన్నది, అటొక్క బండి ఉన్నది, మీదికలొక్క సలుపేసి ఉన్నది. అది ఉప్పలమ్మ గుడేనో, బద్దిపోచమ్మ గుడేనో, ఎల్లవతల్లి గుడేనో, కాళికాదేవి గుడేనో. నా గుడితో నీకేమక్కారు అంటానా?
ఏమైనా కోసుకు తినే దేవుడు కావాలి. ఒక్కొక్కరు కట్ట మధ్య అంజన మాల అయ్యప్ప స్వామి మాల వేసుకుంటారు. కాదు, అంజన మాల వేసుకుని ఇల్లు సంసారం పిల్లలు మంచిగా ఉండాలి మోక్తాం. అది అద్దు. ఏమైనా పోసమ్మ దుర్గమ్మ బాలమ్మ మైసమ్మ కోసుక తిన్న లొక్క తాగుదాం.
అయ్యో
ఒక్కొక్కరు అయ్యప్ప స్వామి మాల నాలుగు వద్ద చేస్తారావా? గది కదా
అరే నీకే ఆగ ఆగ ఇత్తనం పేరు చచ్చిపోయిందే.
అలా ఉన్నదా ఇతరం పేరు
ఉన్నది ఇత్తనం పేరు ఉన్నది ఇలా.
కానీ అంజన మాల వేసుకుంటారు అయ్యప్ప స్వామి.
ఓ అరే నీకేమెరకనే, అయ్యప్ప స్వామి మాలేసినాం అనుకో, చలికాలం తినం, సన్నిలో స్నానం చేయాలి, ఒక పూట భోజనం చేయాలి. అదే అంజన మాలేసినాం అనుకో, ఎర్రటి ఎండల్లో ఎర్రటి ఎండల్లో ఎండాకాలం తినం, అగో కాళ్ళకు చెప్పులు లేకుండా నడవాలి, ఒక పూట భోజనం చేయాలి. అగో ఏస్తే మైసమ్మ మాల వేయాలి.
పెట్టా మాకు అంజన్న అయ్యప్ప స్వామి వెంకటేశ్వర స్వామి శ్రీకృష్ణుడు కృష్ణుడి దేవుళ్ళు అయితే ఈ మైసవ తల్లి ఎట్లుంటది?
మైసమ్మ మాల మైసమ్మ మాల వేసినాం అనుకో రోజుకు గొర్రెను కోసుకోవచ్చు
రోజుకు ఒక్కట పొద్దుడు మా పొట్ట ఒక్కటి పోసుకుందాం.
ఒక్కటి. ఇక పూలు బొక్కలని దండ గుచ్చుకొని మెడలు వేసుకొని ఇక ముందర పులిబాట్లు పెట్టుకొని చపాతీలు ముందర పెట్టుకుంటే ముక్కేసుకొని ముక్కేసుకుంటే మాయదారి మైసమ్మో మైసమ్మ మైసారం పోదవే మైసమ్మ.
మైసమ్మ.
ఓ మైసమ్మ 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 గౌరవెడ్డి నువ్వు గౌరవెడ్డి గౌరవేగ మైసమ్మ మన మైదాన బోలవే మైసమ్మ.
ఓ మైసమ్మ, ఓ మైసమ్మ.
దుర్గమ్మక్క నువ్వే మైసమ్మ లేకున్నావు అసలు.
సండే వచ్చిందంటే సందడి సగం అయిపోయే.
ఏయ్ ఏయ్
నీ సంగలేదు మండి లేదు. 41 రోజు రోజు గొర్రెని కోసుకుని 4 బాటలు ఎత్తుకుని ఆయన సంసారం ఉంటుంది వల్ల ఇంకో 10 గుంటలంతా అమ్ముకోవాల్సిందే. కట్టం పోవుడు కాదు, కొనుక్కో అన్నట్టు మనం. అయ్యా నువ్వు ఏ తల్లి మాల వేసుకోకు, నా తొండ్రా. అక్కడ ఒకనాడు ఊరు ఉండే, ఊరు లేచిపోయింది కనుక శివశంభుని గుడి కనుక మిగిలిపోయింది నాన్న.
ఏయ్ ఏయ్
తోల ఉన్న దేవుని తోచుకుని తొక్కకుండా వద్దు, దాంట్లో ఉన్న దేవుని దాటకుండా పోవద్దు. ఏ పుట్టలోని ఏ నాగచేతుడు ఉన్నాడో, ఎవరి మనసులో ఏముందో మనకెట్లా ఎరకనయ్యా. భార్య అనే భర్తలైనా రామ, భార్య అనే భర్తలైనా వాళ్ళే భర్తలమ్మ రామ, భార్య భర్తలైనా రామ, గుడి బయటికి వచ్చినారే రామ, ఉన్నాన గుళ్ళోనైనా రామ, వాళ్ళు శుద్ధి పెట్టినారే రామ, కందాన గుళ్ళోనైనా రామ, వాళ్ళింపయ్యేసినారే రామ, భార్య భర్తలైనా రామ. కూలిపోయిన రాజులింగాన్ని కూలించి కూర్చున్న పెట్టినమ్మా. మరి పాలతోని అభిషేకం, నెయ్యితోని అభిషేకం, పూలతోని అర్చన చేసుకుంటా ఒంట్లో ఉన్న అహంకారం వదిలిపెట్టి ఓంకార శబ్దాలతోని ఈశ్వర మహేశ్వర కర్ణకంఠమాల గంగాధర నీలకంఠ నిత్యానంద గౌరిలోల గౌరీ మనవర పార్వతి వల్లభ పరమేశ్వర ఎక్కడ వేణవయ్యా. పూజ
పడతానే రాములా.
దొంగ చూసినట్టు చూస్తున్నావా? పక్క పండి మనిషి దొంగున్నట్టుంటాడు.
అయ్యో
ఎప్పుడు జైల్లోకి వెళ్ళి పెట్టిన జైలు దొంగ ఉన్నట్టు చూడు పెట్టున్నాడు, జైలు దొంగ ఉన్నట్టు ఉంటాడు. ఇంకా ఇద్దరాలు మొదలు బాటపడి పోతే చూస్తున్నారు సంబరపడాలి. నువ్వు నేను పోతే మీ మామనా మీ తాతనా మీ చిన్న ఆయన ఇద్దరు మానం పోతారు.
ఎందుకు?
కలుస్తలేదే ఓ పెద్ద మనిషి మా ఈడు కలవలే.
కానీ నాదా
అయ్యో
ఏయ్ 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 ఏయ్.
మీ భార్య భర్తలు చూడ నిన్ను మనసుతోని భగవంత ఎక్కడ పోయినవని భార్య భర్తలే. ఓ అందాల గోపాల నీ చరితము భలే మందార మకరంద రసభరితము.
గోపాల చరితము
ఎప్పుడు కూర్చుంటావు?
కూర్చుంటానా?
ఎప్పుడు చూడులవ్వా, మనిషికి ఒళ్ళు ఉండద్దవ్వా, ఒళ్ళుంటే తిప్పలే.
అంటే
ఇల్లు పెద్దగా ఉండదు, ఒళ్ళు పెద్దగా ఉండదు. ఇల్లు పెద్దగా ఉండడం పని ఎక్కువ అవుతుంది, ఒళ్ళు పెద్దగా ఉండడం కూర్చున్నారు లేవరా లేత కూర్చోరాదు.
అంతే అంతే.
నీకు గది తిప్పల మోపైంది
కూర్చుంటే గుంటలు గంట.
నీకేమెరక ఇల్లు పెద్దగా ఉండాలి, మనిషి ఒళ్ళు కూడా పెద్దగానే ఉండాలి.
అంతే, కూర్చోరాదు లేవరాదు. అందాల గోపాల నీ చరితము భలే మందార మకరంద రసభరితము.
గోపాల గోపాల నీ చరితమే భలే మందార మకరందర సఫలితమా.
అలా ఇంద్రుడు తిలవాన కురిపించగా
పిలవాన గుడిపించగా
గోవిందుడు గదమెక్కి కాపాడగా
అందాల గోపాల నీ చరితమే భలే మందార మకరందర సఫలితమా.
వెన్నయు పాలు పెరుగు లాలించుయో
వినయ పరమెరుగలాలించయో
కన్నె వన్నెల మనసు నువ్వు దోయగా
అందాల గోపాల నీ చరితమే భలే మందార మకరందర సఫలితమా.
నన్ను తిన్నావని అమ్మ అడుగాగనే
తిన్నవానే మనడిగానే
తిననోట ప్రవణముల కొనియాడగా
అందాల గోపాల నీ చరితమే భలే మందార మకరందర సఫలితమా.
అందాల గోపాల నీ చరితము భలే మందార మకరంద రసభరితము.
అందాల గోపాల నీ చరితమే భలే మందార మకరందర సఫలితమా.
అరలగప్పుడు చూడు రాజు కనుకనే పౌడంపి రాజు ఆ తల్లిదండ్రులు ముత్యాల కన్న భార్య భర్తలు భగవంత మా గర్భాన ఒక్క కొడుకు ఆడవిల్ల సంతానం కొరకు తిరిగినము తిరులోకం నడిచిన నరలోకము మొక్కని దేవుడు లేదు మునగని గుండం లేకపాయే. భగవంతా మేము చేసిన దానం ఎడవాయే, మేము చేసిన పుణ్యం ఎడవాయే, మా గర్భాన కనుక ఆడవిల్ల లేకపాయన. భార్య భర్తలు చూడు పాడబడ్డ శివశంభుని గుడిలోన ఒక రోజు 2 రోజులు 3 రోజులు భార్య భర్తలు చూడు తపస్సు చేస్తూ ఉన్నారమ్మ. అందాల గోపాల నీ చరితము భలే మందార మకరంద రసభరితము.
అందాల గోపాల నీ చరితమే భలే మందార మకరందర సఫలితమా.
కళ్ళ కింద తపస్సు పడుతున్న భార్య భర్తలు చూడు అరికాళ్ళ రక్తం మోకాళ్ళ కత్తంది, మోకాళ్ళ రక్తం నడుముకు నడుములోన రక్తం సాధికి ఛాతిలోన రక్తం సిరపండుకొచ్చిందమ్మా. సిరపండులోన రక్తం చూడు నాసికమనగా ముక్కు ద్వారా వచ్చి భగవంతుని లింగం చుట్టూ రక్తం అడుగుతుంది. ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర, ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర.
శివ శివ శంకర హర హర శంకర కైలాసపతి ఓ దేవా. ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర. జంగమ వేషము వేసి తలపై గంగను మోసి, జంగమ వేషము వేసి తలపై గంగను మోసి, గంగను మోసిన జంగమ దేవరా. ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర. చీకటి వెన్నెలలోన పూసిన పూలముగారా, చీకటి వెన్నెలలోన పూసిన పూలముగారా, చీకటి మాపి వెలుగులు నింపిన. ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర. చేతుల శూలము వాడి మెడలో పామును చుట్టి, చేతుల శూలము బట్టి మెడలో పామును చుట్టి, కైలాసపతి ఓ దేవా. ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర. అట్లా కనుక రాజుడు పౌడంపి రాజు, ఆ తల్లిదుడు ముత్యాల ఏడు పొద్దులు ఏడు మాపులు భార్య భర్తలు తల కింద తల చేతలు అన్ని జీవనాలు పోయి ఆత్మజీవి మిగులుతున్నారమ్మా. అమ్మ పూజలు చేస్తా ఉన్నారమ్మా. భార్య భర్తలైనా రామ రామ రామ.
ఇక వాళ్ళ కన్నీరు కాదు. ఎండికొండలను లోకాల పరమేశ్వరు పాదాల మీద జల్వనే గుర్తుంది. అచ్చగారు కన్నీరా, బుచ్చిగారు కన్నీరా, హరిదేశ కన్నీరా, పరదేశ కన్నీరా, ఉన్నవాని ఇల్లు కాలిపోయిందా, లేనివాని భార్య అనిపోయిందా అని ఆ తొడ పరమాత్మ కన్నా కాడికెట్టు కుడికైనా పసిరెట్టిన అరిచేతులు అంజనే చూశారమ్మా. అమ్మా యుగలోకం, జగలోకం, మత్స్యలోకం, మానవలోకం, బుద్ధియాల భూలోకం అంటే పౌడంపు నగరం వేలే పౌడంపు మరి తన భార్య ముత్యాల మొత్తం అనేది ముత్యాలే కన్నే. మరి ముత్యాలే కన్నా గర్భాన ఒక్కనొక్క కొడుకు. ఆ కొడుకు చూడమ్మా 7 ఏళ్ళ కొడుకునమ్మా.
ఆ కొడుకు వరాల మారాదు, నా కొడుకుతో బిడ్డ కావాలని భార్య భర్తలు పాడవడ గుళ్ళ మరి ఆ పూజ పట్టిల్లు. వాళ్ళ బిడ్డ సంతానం లేకపోతే భార్య భర్తల ప్రాణం వెళ్ళిపోతుంది. ఒకటి ఓడగొట్టుకుంటున్నా అని భూలోకా నవర రావటేనా. ఎర్రి పిల్ల చెర్రి పిల్ల నంది పిల్ల నావ పిల్ల అయ్యతోటి 5,000 గల్లవాడనమ్మా. తొలి మరి గంట 90 లక్షలు, 4 గంట 40 లక్షలు, 4 గంటలు 80 లక్షలు, గంటల్లా మూగల్లా గరుడు సంగమయ్య ఎక్కడా వస్తా ఉన్నాడే అమ్మా. అరే హరిరామ శరాని అయ్యని వాడు ఈ అడిల పురుడు అయ్యుండా, హరిరామ శరాని అయ్యని వాడు, హరిరామ శరాని అయ్యని వాడు ఈ అడవిల పురుడు అయ్యుండా, హరిరామ శరాని అయ్యని వాడా. దానా ధర్మం పోయే 7,000 ఈ 5 ఎర్రదేళ్ళు, దానా ధర్మం పోయే 7,000, దానా ధర్మం పోయే 7,000 ఈ 5 ఎర్రదేళ్ళు, దానా ధర్మం పోయే 7,000. కాశీ కైలాసం తిరగని కాళ్ళు ఈ రెండు మచ్చ కొల్ల, కాశీ కైలాసం తిరగని కాళ్ళు, చదువు సత్రం పోగలనే చెవుల ఈ రెండో రత్న చెవుల, చదువు సత్రం పోగలనే చెవుల. ఆ తీర్థ ప్రాణాదుడని కళ్ళు ఈ రెండో జమల గొల్ల, తీర్థ ప్రాణాదుడని కళ్ళు. అమ్మమ్మ అప్పుడు అమ్మ భగవంతుడు ఏమనుకున్నాడు, అవతల నేను పోతే భార్య భర్తలు అచ్చప మట్టుకొని కైలాసం వస్తారు కదా. కైలాసం వస్తారు, ఎంతమంది దీక్ష కావాలని భగవంతుడు తన అర్థం మెత్తలు నొప్పుకున్నాడమ్మా. పుట్టు పుట్టు అంటే 60,000 పెద్ద చదువుతారు ఎత్తుంటే రామా ఓరే అయ్యా దొంగ అయ్యరా, 60 ఏళ్ళ పెద్ద అవతారం పోయెత్తనా, దేవుడల్లా వద్దనా, దారి కొట్టినా, పనవాటాని సూర్యనా, గాలి పెడతారా ఆ ఉత్తరం పోతున్నా ఆ పసుపుకుంటా దేవుడా, ఆ ముగ్గుకుంటా దేవుడా, ఆ ఉల్లాకోగా
దేవుడా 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 దేవుడా
ఊగకుంటా దేవుడా, గుడి వేటే గైతరా, గుడి వేటే గైతరా, ఆ దేవుడల్లా వచ్చిన గన గన గంటల.
దేవుడా గదరా గదరా దేవుడల్లా వజరా.